హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను, ఈ వర్షాకాలంలో క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉంటుంది. అండ్ మనం ఎంత బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా మనకి హెయిర్ అంతా కూడా చెమటగా అండ్ అలాగే స్వెట్టిగా అయ్యి డాండ్రఫ్ కూడా ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుంది. దానివల్ల హెయిర్ ఫాల్ చాలా జరుగుతూ ఉంటుంది. సో మనకి ఈ వర్షాకాలంలో అందరికీ కూడా సూటబుల్ అయ్యే ఒక మంచి హెయిర్ ఆయిల్ని అయితే ఈరోజు నేను మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోని షేర్ చేసుకునే కన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసేసుకొని ఒక 2 కప్స్ కోకోనట్ ఆయిల్ని అయితే తీసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరింట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది కదా కోకోనట్ ఆయిల్. సో ఈ ఆయిల్ అని కాకుండా కోకోనట్ ఆయిల్ని తీసేసుకోండి. అది అందరి హెయిర్కి కూడా చాలా సూటబుల్ అండ్ ప్రతి ఒక్కరికి కూడా అవైలబుల్గా ఉంటుంది. ఓకే, అండ్ ఇక్కడ 2 కప్స్ కోకోనట్ ఆయిల్ని తీసుకున్నాను. ఇందులో నేను మెయిన్గా యూస్ చేస్తున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆమ్లా అనమాట. సో ఇప్పుడు మనకి సీజనల్గానే ఎక్కడైనా కూడా దొరుకుతాయండి మార్కెట్లో. ఈ ఆమ్లా వల్ల మన హెయిర్ గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మందార పూలు అనమాట. సో ఇవి తీసుకొని వెనకాల ఏదైతే గ్రీన్ కలర్గా ఉందో అదంతా కూడా రిమూవ్ చేసేయాలి. అండ్ ఇప్పుడు ఆషాఢంలో ప్రతి ఒక్కరి దగ్గర కూడా గోరింటాకు అనేది చాలా చిగురిస్తూ ఉంటుంది కదా. సో గోరింటాకును కూడా తీసుకోండి. ఈ గోరింటాకు వల్ల మనకి ఏదైనా వైట్ హెయిర్ వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా హెయిర్కి వైట్ హెయిర్ రాకుండా ఆపుతుంది. అండ్ అలాగే మన హెయిర్కి కూడా చాలా చల్లదనం, డాండ్రఫ్ని కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది అనమాట. అండ్ కొంచెం కరివేపాకు అండ్ కొద్దిగా గుంట గరగరాకు. సో ఒకవేళ మీకు గుంట గరగరాకు అవైలబుల్గా లేదు, దొరకదు అని అనుకుంటే కనుక స్కిప్ చేసేయండి. బట్ అది దొరికితే ఏంటంటే గోరింటాకు కాంబినేషన్లో మన హెయిర్కి చాలా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా నేను తీసుకున్నాను. గుంట గరగరాకు దొరకదు అని అనుకున్న వాళ్ళు కరివేపాకుని కొంచెం ఎక్కువగా యూస్ చేసుకోండి. దానివల్ల కూడా మన హెయిర్ అనేది చాలా బ్లాక్గా చేంజ్ అవుతుంది. ఓకేనా? సో వీటన్నిటిని కూడా నీట్గా ఒకసారి డస్ట్ లేకుండా మొత్తం అంతా కూడా నీట్గా వాష్ చేసేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇందులోనే మందారం ఆకుల్ని కూడా యూజ్ చేస్తున్నాను. దీంట్లో చాలా జిగురు ఉంటుంది. సో ఆ జిగురు అనేది మన హెయిర్కి మొత్తం అంతా కూడా కంప్లీట్గా అప్లై చేయడం ద్వారా మన హెయిర్ గ్రోత్ అనేది చాలా ఈజీగా జరుగుతుంది. అండ్ అలాగే హెయిర్ కూడా చాలా చాలా సాఫ్ట్గా అవుతుంది. మనం ఇప్పుడు ఇందులో యూజ్ చేస్తున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా హెయిర్కి చాలా చల్లదనాన్ని ఇస్తాయి, డాండ్రఫ్ రాకుండా కాపాడుతుంది, ఇచ్చి స్కాల్ప్ని కూడా మనకి ఈజీగా రిమూవ్ చేస్తుందన్నమాట. అండ్ హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. And at the same time మనకి హెయిర్ కూడా చాలా చాలా సిల్కీగా అవుతుందన్నమాట. సో ఫర్దర్ ప్రాసెస్ ఏంటంటే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురించి మీరందరూ కూడా వినే ఉంటారు కదా. ముఖహస్తం చూసి అండ్ రేఖలు చూసి మనకి ఆన్లైన్లోనే ఫోన్ ద్వారా మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ రాఘవేంద్ర గురూజీ రాజు గారు మనకి క్లియర్ చేస్తారండి. అండ్ మనకి వ్యాపారంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అండ్ చదువులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఉద్యోగంలో కానివ్వండి, సంతానంలో కానివ్వండి, ప్రమోషన్స్ కోసం ట్రై చేస్తున్నట్టయితే కనుక, అండ్ రాజకీయాలు, కోర్టు కేసులు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు, సో వీటన్నిటికీ కూడా మనం మొహం చూసి జ్యోతిష్యం అయితే చెప్తారు. అండ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీకు పరిష్కారం అయితే దొరుకుతుంది. ఒకవేళ మీరు కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఈ కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్గా వెళ్ళి కలవాలి అని అంటే అందరికీ వీలు అవ్వకపోవచ్చు కదా. అండ్ మీరు ఫోన్లో కనుక ఈ నెంబర్కి కాంటాక్ట్ అయినట్టయితే తను మీకు పరిష్కారం అయితే చెప్తారండి. Thank you. ఆ మిశ్రమాన్ని అంతా కూడా మనం మిక్సీ చేసేసుకోవాలి. అండ్ ఫస్ట్ నేను తీసుకున్నాను కదండి, 2 కప్పుల కొబ్బరి నూనె తీసుకున్నాను కదా. సో ఒకవేళ కొబ్బరి నూనె కాకుండా ఇంకా వేరే ఏదైనా ఆయిల్ యూస్ చేయొచ్చు అని ఖచ్చితంగా ఆప్షన్స్ అయితే అడుగుతారు. సో ఆ ప్లేస్లో మీరు మస్టర్డ్ ఆయిల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అది కూడా మన హెయిర్కి చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను అన్ని మిశ్రమం అంతా కూడా మిక్సీ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ నేను ఆమ్లా చూపించాను కదా, ఈ ఆమ్లాని కూడా ఈ విధంగా చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని అండ్ దీన్ని కూడా ఇప్పుడు మిక్సీ చేసేస్తున్నాను. ఆమ్లాలో విటమిన్ సి ఉంటుంది, అది మన హెయిర్కి చాలా స్ట్రాంగ్ చేస్తుంది. అండ్ ఆమ్లా వల్ల హెయిర్ అనేది సూపర్గా ఉంటుంది. అండ్ చాలా అసలు గ్రోత్ లేదు, అసలు హెయిర్ అసలు పెరగట్లేదు, హెయిర్ చాలా చిక్కుబడుతుంది అని అనుకునే వాళ్ళకు కూడా ఈ ఆమ్లా వల్ల హెయిర్ గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మిశ్రమం అంతా కూడా ఈ విధంగా మిక్సీ చేసేసి పెట్టేసుకున్నాను. ఆయిల్ అనేది ఈ విధంగా మొత్తం మరిగిపోయిన తర్వాత అండ్ ఇదివరకు మనం పట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం అంతా కూడా ఆయిల్లో వేసేసుకుంటున్నానండి. ఇది మనకి మరగడానికి అండ్ ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ కావడానికి ఖచ్చితంగా 15 నుండి 20 నిమిషాల టైం అయితే పడుతుంది. మనం ఇక్కడ అన్నీ తీసుకున్నవన్నీ కూడా పచ్చి ఇంగ్రీడియంట్స్ కాబట్టి సో దాంట్లో ఉన్న సారం ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఆయిల్లో బాగా మరగాలి అండ్ అదంతా కూడా డ్రైగా అయిపోవాలన్నమాట. అదంతా దాంట్లో ఉన్న పదార్థాలన్నీ కూడా మనకి ఆయిల్లోకి మొత్తం అంతా కూడా రావాలి. సో ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఖచ్చితంగా 15 to 20 minutes time పడుతుంది. మీరు ఎంత హెయిర్ ఆయిల్ తీసుకున్నా కూడా ఈ విధంగా అట్లీస్ట్ 1-1.5 మంత్కి ఒకసారి ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇంగ్రీడియంట్స్ ఎన్ని దొరికినప్పటికీ కూడా మనం 3 మంత్స్ 4 మంత్స్ కాకుండా ఒక 1-1.5 మంత్ కల్లా ఫ్రెష్గా ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నట్టయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ చూసారు కదా, ఇదంతా ఒక 15 to 20 minutes తర్వాత ఈ విధంగా అయిపోయింది. అండ్ ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇది మొత్తం అంతా కూడా చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి.
ఈ విధంగా ఒక క్లాత్ సాయంతో నేనైతే మొత్తం అంతా కూడా ఆయిల్ని స్ట్రెయిన్ చేసేసుకున్నానండి. నిజంగా ఇది ఎంత బాగా హెల్ప్ అవుతుంది హెయిర్కి అని అంటే, మనం హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత మన హెయిర్ చాలా స్మూత్గా అనిపిస్తుంది. అండ్ మీరు ఎప్పుడైతే షాంపూ చేస్తారో ఫస్ట్ అటెంప్ట్లోనే మీరు మీ హెయిర్ని చాలా ఫీల్ అవుతారు. అంటే హెయిర్ ఎంత బాగుంది అనేసి ఖచ్చితంగా మీరందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆయిల్ అనేది ఈ విధంగా అయింది చూసారు కదా. అండ్ ఇది మన హెయిర్ని వైట్ హెయిర్ రాకుండా కాపాడుతుంది అండ్ అలాగే గ్రే హెయిర్ని బ్లాక్గా కూడా చేంజ్ చేస్తుంది అనమాట. ఇందులో ఉన్న అన్ని ఇంగ్రీడియంట్స్ అండ్ హెయిర్ కూడా సూపర్గా అవుతుంది. అండ్ దీంట్లో జిగురు కూడా చాలా చాలా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఆయిల్లో ఇప్పుడు నేను మరొక ఇంగ్రీడియంట్ని మిక్స్ చేస్తున్నాను అనమాట. సో దానివల్ల మన హెయిర్ అనేది ఇంకా చాలా బాగుంటుంది, గ్రోత్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. సో చాలా పల్చగా ఉన్న హెయిర్ కూడా చాలా థిక్గా అండ్ స్మూత్గా షైనీగా కనిపించడానికి హెల్ప్ అవుతుంది. సో అదేంటి అని అంటే క్యాస్టర్ ఆయిల్, అంటే ఆముదం అనమాట. సో చాలామంది నన్ను అడుగుతారు ఇది మీరు ఎక్కడ పర్చేస్ చేశారండి అనేసి. మనకి మెడికల్ స్టోర్స్లో ఈజీగా అవైలబుల్గా దొరుకుతుందండి. మనకి కిరాణా షాప్స్లో కాకుండా మెడికల్ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో క్యాస్టర్ ఆయిల్ని కూడా అందులో మిక్స్ చేసేసుకోవచ్చు. అండ్ సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. మనకి మరిగించిన తర్వాత ఆయిల్ ఎంత క్వాంటిటీలో అయితే అయిందో అంతే క్వాంటిటీలో క్యాస్టర్ ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకొని అండ్ మనం సన్లైట్కి ఆ ఆయిల్ని పెట్టేసుకొని 1-1.5 మంత్ వరకు ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మా పాపకు చూస్తున్నారు కదా, డైలీ ఈ విధంగా అప్లై చేసి చేయడం ద్వారా మా పాప హెయిర్ కూడా చాలా సూపర్గా గ్రోత్ వచ్చింది. అండ్ తన హెయిర్ అనే కాకుండా మా ఇంట్లో అందరం కూడా ప్రజెంట్ ఇప్పుడు ఇదే వాడుతున్నాము. అందరికీ కూడా మా ఇంట్లో హెయిర్ గ్రోత్ చాలా చాలా బాగుంటుంది. సో అదండి ఈరోజు వీడియో. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటే కనుక ఛానల్ని లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you guys. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.